సహజంగా అందరూ చేసే ఇంకొక చిన్న పొరపాటు ఏమంటే, దీపారాధన కోసం బజార్లో దొరికేటువంటి నూనెలు తెచ్చి వాడుతూ ఉంటారు. దీపారాధన నూనె అనేసి అమ్ముతూ ఉంటారు. కనీసం మీ శక్త్యానుసారం ఏ కొబ్బరి నూనె, ఆముదము, శక్తి ఉండే వాళ్ళ నెయ్యి, ఇలాంటివి వాడొచ్చినాయి. కానీ బజార్లో దొరికేటువంటి కల్తీ నూనె అయితే వాడద్దండి. అది ఏ నూనె అనేసి మీకు తెలియదు. వాటి వల్ల అయితే దైవానికి మీరు ప్రీతిపాత్రంగా చేసేటువంటి దీపారాధన వల్లే మీకు కీడు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ నూనె పడితే ఆ నూనె వాడకండి. దీపారాధన నూనె నమ్మే ఏ నూనె కూడా మీరైతే దీపారాధనకు వాడకండి. శ్రేష్టమైన ఆముదం వాడుకోండి. శక్తి లేనటువంటి వారు ఎక్కువసేపు కూడా వెలుగుతుంది దీపము. కాబట్టి అది లక్ష్మీదేవి కూడా ఎంతో ప్రీతిపాత్రమైందండి ఆముదం. శక్తి ఉన్న వాళ్ళు నెయ్యితో దీపారాధన చేసేదానికన్నా కూడా ఆముదంతో దీపారాధన లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రం. కాబట్టి ఆముదం తెచ్చి వాడుకోవచ్చు. ఇంకా 2-3 రకాల నూనెలు కూడా మీరు మిక్స్ చేసి వాడుకోవచ్చు. కొబ్బరి నూనె, ఆముదము, ఇంకేదైనా ఒక నెయ్యి కానీ ఇట్లాంటివి మిక్స్ చేసుకొని వాడుకోవచ్చు. మీ మీ శక్తి అనుసారం అలా వాడుకోండి. కానీ ఆ మార్కెట్లో లభించే దీపారాధన కోసం అమ్మే నూనె అయితే మాత్రం ఖచ్చితంగా వాడకండి. వాటి గురించి మీకు ఇంకా పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. బహుశా మీకు ఊహకు అందుంటుంది ఇప్పటికే.